జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జనవరి మాసంలో వారఫలాలు పద్నాలుగో తారీఖు నుంచి ఇరవయో తారీఖు వరకు ఈ వారంలో గోచర గ్రహస్థితులు ఎలాంటి ఫలితాన్ని ద్వాదశ రాశుల వాళ్ళకి ప్రసాదిస్తున్నాయి మరియు గోచరంలో గ్రహస్థితులు ఏ ఏ రాశుల్లో గ్రహాలు ఉంటూ ఈ ఫలితాన్ని ద్వాదశ రాశుల వారికి మరియు ఇరవై ఇరవై ఏడు నక్షత్రాల వాళ్ళకి వర్తింపచేస్తున్నాయి, ఈ విషయాలు మనం తెలుసుకుందాం. తదితర విషయాలు తెలుసుకుందాం. ముందుగా గోచార గ్రహస్థితిని తెలుసుకుందాం. మేషరాశిలో గురు భగవానుడు సంచారం చేస్తూ ఉన్నాడు. కన్యారాశిలో కేతు భగవానుడు సంచారం, వృశ్చిక రాశిలో శుక్ర భగవానుడు సంచారం. శుక్ర భగవానుడు వృశ్చిక రాశిలో పద్దెనిమిదో తారీఖు వరకు సంచారం చేసి పద్దెనిమిది పంతొమ్మిదో తారీఖు నుంచి వృశ్చిక రాశిలో ఉన్న శుక్ర భగవానుడు ధనుసు రాశిలోకి ప్రవేశిస్తాడు. ధనుసు రాశిలో ఈ వారం ప్రారంభం ఈ వారంలో రవి కుజ బుధులు సంచారం జరుగుతూ ఉంది. అయితే ఈ వారం పద్నాలుగో తారీఖు వరకే మనకి స్టార్టింగ్ రోజు వరకే రవి భగవానుడు ధనుసు రాశిలో ఉంటారు. తర్వాత పదిహేనో తారీఖు నుంచి ఆయన మకర రాశిలోకి ప్రవేశిస్తున్నారు. శనీశ్వరుడు కుంభరాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. రాహు భగవానుడు మీనరాశిలో సంచారం జరుగుతూ ఉంది. ఈ గోచర గ్రహస్థితుల రీత్యా ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు వస్తాయన్న విషయాన్ని మనం తెలుసుకుందాం. అయితే ఈ ద్వాదశ రాశుల వాళ్ళు మరియు ద్వాదశ లగ్నాల్లో పుట్టిన వాళ్ళు అందరికీ కూడా ఈ ఫలితాలు వర్తిస్తాయి. మీ లగ్నం మీకు తెలిస్తే కనుక మీ లగ్నం ఏ రాశి అయిందో ఆ రాశి ఫలితాలను కూడా చూసుకోవడానికి ప్రయత్నించండి. మీ రాశి ఫలితాలు మీరు చూసుకోండి, మీ లగ్న ఫలితాలు మీరు చూసుకోండి. మీ లగ్నం మీకు తెలిస్తే, లగ్నం తెలియకపోతే రాశి ఫలితాల వరకు చూసుకోండి, కంగారేం లేదు. రెండు తెలిస్తే రెండు చూసుకొని రెండిట్లో బ్యాలెన్స్ చేసుకోండి. ఎందులో అయినా ఒక విషయం బాగాలేదంటే, రాశి ఫలితాల్లో ఒక విషయం బాగాలేదంటే లగ్న ఫలితాల్లో అది బాగుంది అంటే కనుక ఆ విషయం యావరేజ్ అవుతుందని మీరు మీరు ఇక్కడ గమనించాలి. రెండిట్లో బాగుందంటే చాలా బాగుంటుందని అర్థం. రెండిట్లో బాగోకపోతే కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి అర్థం. ఈ విధంగా మీరు తెలుసుకోవాలి రాశి ఫలితాలు. అంటే మనకి ద్వాదశ రాశుల వారు ద్వాదశ లగ్నాల వాళ్ళకి కూడా ఈ ఫలితం వర్తిస్తుంది. మీకు లగ్నం తెలియదంటే మీ రాశి మీకు తెలిస్తే బేసిక్గా మీ రాశి ఫలితాలు మీరు చూసుకోండి. తులారాశి తులా లగ్నంలో పుట్టిన వాళ్ళకి ఈ వారం మీ మీ రాశ్యాధిపతి అయిన శుక్ర భగవానుడు మీకు ద్వితీయ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఈ వారాంతంలో ద్వితీయ స్థానం నుంచి తృతీయ స్థానంలోకి వెళ్తారు. సో ఈ వారాంతంలో మీరు ఒక శుభవార్త వినడానికి అవకాశం అయితే కొంత ఉంది. మీ జన్మజాతకం కనుక బలంగా ఉంటే శుభవార్త వినడానికి అవకాశం చక్కగా ఉంది. ఒకవేళ మీరు కాకపోతే మీ ఇంట్లో ఉన్న వాళ్ళ వాళ్ళైనా సరే శుభవార్తలు వినడానికి ఈ వారంలో చాలా చక్కగా అవకాశం ఉంది. మీరు ఏదైనా ట్రావెల్ కనుక పెట్టుకోవాలనుకుంటే కనుక ఈ వారంలో ఏదైనా ప్రయా ఈ వారాంతంలో అంటే పంతొమ్మిదో తారీఖు అలా ఏమైనా ప్రయాణాలు పెట్టుకుంటే కనుక చాలా బాగా జరుగుతుంది. అది మీరు ప్లెజర్ ట్రిప్ ప్లెజర్ ట్రిప్కి వెళ్ళినా లేదంటే ఏదైనా తీర్థయాత్రలు చేయాలనుకున్నా సరే ప్లాన్ చేసుకుంటే కనుక వెళ్ళిన యాత్ర సక్సెస్ఫుల్గా అవుతుంది. లేదా వెళ్ళిన ట్రిప్ మీరు చక్కగా ఎంజాయ్ చేసి రావడానికి అవకాశం చక్కగా ఉంటుంది.
అలాగే మీకు తృతీయ స్థానంలో మీ ద్వితీయాధిపతి అయిన కుజ భగవానుడు సంచారము, అలాగే మీకు నవమాధిపతి వ్యయాధిపతి అయిన బుధ భగవానుడు సంచారం మీకు తృతీయ స్థానంలో జరుగుతూ ఉంది. కమ్యూనికేషన్ విషయంలో కొంచెం జాగ్రత్తగా కూడా ఉండాల్సిన అవసరం ఉంది. కమ్యూనికేషన్స్ విషయాల్లో మీకు కొన్ని కొన్ని మీరు ప్రాపర్గా కమ్యూనికేట్ చేయకపోతే కనుక కొన్ని కొన్ని మీకు లూజ్ అయ్యే అవకాశం ఉంది. సో ట్రావెల్స్ రంగం, ట్రావెల్స్ బిజినెస్ చేసే వాళ్ళకి ఈ వారం చాలా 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 బాగా ఉందని చెప్పాలి. ఎందుకంటే తృతీయ స్థానం చాలా బాగా బలంగా ఉంది కాబట్టి. అలాగే సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళకి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. మీడియాలో ఉన్న వాళ్ళకి ఈ వారం చాలా చక్కగా అనుకూలంగా ఉంది. వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ వారం కొన్ని మంచి కాంట్రాక్ట్స్ రావడానికి, అంటే వ్యాపారంలో కొన్ని ప్లస్సులు జరగడానికి, లేదా ఏదైనా ఒక ఎక్స్టెన్షన్ జరగడానికి, లేదైనా ఒక కాంట్రాక్ట్ మీ జన్మజాతకం బలంగా ఉంటే కనుక రావడానికి అవకాశం కూడా చాలా చక్కగా ఉంది ఈ వారంలో. అలాగే అందరితోటి అంటే చాలా కామ్ డౌన్ అవుతారు, చాలా రిలాక్స్ అవుతారు, చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది మీకు. ఎందుకంటే మీకు షష్ఠ స్థానం మీద కుజ భగవానుడి దృష్టి పెట్టాడు, అలాగే బుధ భగవానుడి దృష్టి ఉంది, అలాగే ఈ వారం చివరిలో కుజ శుక్రుడి దృష్టి కూడా పడుతుంది. సో దానివల్ల ఏంటంటే దేనికి ఎక్కువగా ఆలోచించకుండా చాలా ప్రశాంతంగా ఉండడానికి ఈ వారం చాలా అవకాశం చాలా బాగా ఉంది. ఆలోచనలు మిమ్మల్ని తినకుండా చాలా ప్రశాంతంగా ఉండడానికి అవకాశం అయితే చాలా బాగా ఉంది. సీనియర్ సిటిజన్స్కి కూడా ఈ వారం చాలా బాగా ఉంది. విద్యార్థిని విద్యార్థినులకి బాగా ఉంది. టైం డిసిప్లిన్ అది చాలా బాగా ఉంటుంది. కాకపోతే హయ్యర్ ఎడ్యుకేషన్ చేస్తున్న విద్యార్థిని విద్యార్థినులకి అంటే ఇంటర్ నుంచి హైయర్ ఎడ్యుకేషన్ కావచ్చు, లేదా డిగ్రీ నుంచి హైయర్ ఎడ్యుకేషన్ తన దానికంటే ఉన్నతమైన చదువులు చదివే వాళ్ళందరికీ కూడా ఈ వారం కొంచెం ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ ఈ వారాంతంలో ఉండే అవకాశం ఉంది. లేదా ఎటన్నా వెళ్ళడము, సరదాగా ఏదైనా జర్నీ ప్లాన్ చేసుకోవడం, ఇలాంటి వాటిలన్నిటికీ కూడా అవకాశం తులారాశి మరియు తులాలగ్నంలో పుట్టిన వాళ్ళకి ఉంది. ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ వారం చేసుకోవాల్సిన పరిహారం ఒక్కసారి మనం పరిశీలిద్దాము. మీరు చేసుకోవాల్సిన పరిహారం వచ్చేసేసి లక్ష్మీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆరాధన ఈ వారం ఎంత బాగా చేసుకుంటే అంత మంచిది. ప్రత్యేకించి నమో భగవతే లక్ష్మీ నారసింహాయ, నమో భగవతే లక్ష్మీ నారసింహాయ, నమో భగవతే లక్ష్మీ నారసింహాయ అనే ఈ మంత్రాన్ని ప్రతిరోజు కూడా విడవకుండా జపించడం వల్ల చాలా చక్కటి ఫలితాలు వస్తాయి. అగ్నితత్వ రాశి అయిన ధనుసు రాశిలో కుజభగవానుడి సంచారము, లక్ష్మీ నరసింహస్వామి వారి ఆరాధన ద్వాదశ రాశుల వాళ్ళకి కూడా చక్కటి శుభ ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. ఈ వారం ఈ పరిహారం చేసుకొని భగవంతుడి కృపా కటాక్షాన్ని మనం అందరం పొందుదాము. మీరందరూ కూడా భగవంతుడి కృపా కటాక్షాలు పొందాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అయితే నేను ప్రారంభంలో చెప్పినట్లు మీ రాశి ఏదైనా, మీ లగ్నం అయినా సరే, మీరు ఆ లగ్నం ఏ రాశిలో ఉందో ఆ రాశి ఫలితాలు కూడా తెలుసుకోవాలని మనం తెలుసుకున్నాం కదా. అంటే కొంతమందికి వాళ్ళ లగ్నం తెలిసి ఉంటుంది, అది వాళ్ళ పెద్దలు చెప్పుండొచ్చు, లేదా వాళ్ళు ఎవరైనా జ్యోతిష పండితుల దగ్గరికి వెళ్తే వారైనా సూచిస్తే లగ్నం తెలుస్తుంది. ఈ రెండు తెలుసు, రెండు లగ్నం తెలిస్తే ఆ లగ్న ఫలితాలు కూడా తెలుసుకోవాలి.
అయితే ఇక్కడ ఒకటి, మీ జన్మజాతకం కనుక బాగా ఉంటే, గోచారంలో బాగోకపోతే కనుక మీ జన్మజాతకం బాగుంటుంది బాగుంది కాబట్టి అది మీకు పెద్దగా ఎఫెక్ట్ అయితే ఇవ్వదు, యావరేజ్ చేస్తుంది. ఒకవేళ జన్మజాతకం ఇప్పుడు ప్రస్తుతం బాగోలేదు కానీ గోచారంలో మీ రాశి వాళ్ళకి కావచ్చు, మీ లగ్నంలో పుట్టిన వాళ్ళకి బాగుంది అంటే కనుక గోచారం మీ జన్మజాతకాన్ని కాపాడుతుంది. అంటే మీ జన్మజాతకంలో ఉన్న ఫలితాలు, చెడు ఫలితాలు మీరు చూడకుండా గోచారం ద్వారా మీరు కాపాడబడతారు. అంటే అందుకే మనకి గోచార ఫలితాలు అనేవి ఉంటాయి. అంటే ప్రతి ప్లానెట్ మనకి మూవ్ అవుతూనే ఉంటుంది. ఒక్కొక్కసారి మంచి ఫలితాలను ఇస్తే, ఒక్కొక్కసారి చెడు ఫలితాలను ఇస్తూ ఉంటాయి. ఒక్కొక్కసారి చాలా న్యూట్రల్ రిజల్ట్స్, తటస్థంగా రిజల్ట్స్ ఉంటాయి. సో మీ రాశి ఫలితాలు మీరు తెలుసుకున్నారు కాబట్టి మీ జన్మజాతకం బాగున్నా బాగుంటే ఇప్పుడు మనం తెలుసుకునే పరిహారం చేసుకుంటే ఒకవేళ గోచారంలో బాగోకపోయినా మీకు మంచి ఫలితాలు వస్తాయి. ఒకవేళ కనుక మీ జన్మజాతకం బాగోకపోయి బాగుండి మరియు గోచారంలో కూడా మీ రాశి వాళ్ళకి బాగుంటే ఈ పరిహారం చేసుకోవడం వల్ల ఇంకా మంచి ఫలితాలు మీకు అందుతాయి. రెండిట్లో బాగోకపోతే మీ జన్మజాతకం బాగోలేదు, గోచారం బాగోలేదంటే మటుకు ఖచ్చితంగా రెమెడీ చేసుకోవాలి. సో మనం తెలుసుకున్న నమో భగవతే లక్ష్మీ నారసింహాయ అన్న ఈ మంత్రాన్ని జపించడానికి ప్రయత్నించండి. మంగళం. నమో భగవతే వాసుదేవాయ.